ఓం నమః శివాయ. arunachalam అరుణాచలంలో భూతనారాయణ స్వామి గురించి తెలుసు కదండి. స్వామి గురించి, స్వామి యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందాం. అరుణాచలేశ్వరుడు జ్యోతిర్ స్వరూపంగా కావడం వల్ల ఈ గిరి చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల సాక్షాత్తు Shiva ని చుట్టూ ప్రదక్షిణం చేసినట్టేనని చాలామంది నమ్మకం. అందుకే రమణ మహర్షి స్వామి గిరి చుట్టూ ప్రదక్షిణ గురించి, దాని ప్రాముఖ్యత గురించి పదే పదే చెబుతూ ఉంటారు. ఎవరైతే పాదరక్షలకు లేకుండా శివనామస్మరణ చేస్తూ ప్రదక్షిణ చేస్తారో వారికి ఎంతో పుణ్యం దక్కుతుందని చాలామందికి విశ్వాసం. అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేవారికి మోక్షం లభిస్తుందని, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. ముఖ్యంగా పౌర్ణమి రోజునైతే నిండు పున్నమి వేళల్లో గిరి ప్రదక్షిణ చేయటం వల్ల జీవితంలో అనేక ప్రయోజనాలు కలుగుతాయని చాలామంది నమ్మకం. ఇక్కడ గిరి ప్రదక్షిణ మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. మొదలు గిరి ప్రదక్షిణ మొదలు పెట్టేటప్పుడు ఇక్కడ భూతనారాయణ స్వామి వారి ఆలయం దగ్గరకు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని, స్వామివారి యొక్క ఆజ్ఞ తీసుకొని, స్వామి గిరి ప్రదక్షిణ మొదలు పెడుతున్నాను అని స్వామివారి ఆజ్ఞ తీసుకొని ముందుకు వెళ్ళాలి. చాలామంది arunachalam గుడి దగ్గర నుండి మొదలు పెడతారు, కానీ భూతనారాయణ స్వామి వారి దగ్గర నుండి మొదలు పెట్టాలి. arunachalam ఆలయంలో ప్రధాన అరుణాచలేశ్వరుడి గుడికి అతి చేరువలో ఉత్తర గోపురం వైపు ఉంటుంది. ఈ గుడి శ్రీకృష్ణుడే భూతనారాయణుగా కొలువై ఉన్నాడు. కానీ చాలామందికి ఈ గుడి గురించి తెలియదు. కృష్ణుడు బాలుడిగా ఉన్నప్పుడు కంసుడు పూతన అనే రాక్షసిని పంపుతాడు. ఇది అందరికీ తెలిసింది. అలా వచ్చిన పూతనను స్వామి సంహరిస్తాడు. రాక్షసి కృష్ణుడికి పా చనుపాలు ఇచ్చి వాటి ద్వారా విషాన్ని పంపి హాని చేయాలని చూస్తుంది. రాక్షసి పాలు తాగినందుకు స్వామి లీలగా భూత ఆకారంగా పెద్దగా ఉండే రూపమే ఈ గుడిలో మనం చూడవచ్చు, భూతనారాయణ స్వామి గుడిలో. ఆ స్వామి పేరే భూతనారాయణ స్వామి. అరుణాచలంలో కొన్ని సంవత్సరాలు ఈ గుడి కనుమరుగైపోయింది. తరువాత స్వామి ఒక భక్తుడి కలలో కనపడి ఈ ప్రదేశంలో ఇసుకలో ఉన్నాను, పైకి తీసి గుడి కట్టమని ఆదేశించాడు. ఈ స్వామిని దర్శిస్తే మంచి సంతానం కలుగుతుందని ప్రతీతి ఇక్కడ భక్తులు చెప్తుంటారు.